Praise lord. మన రక్షకుడును యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ శుభాభివందనములు. ఈ దిన వాగ్దానము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తన గ్రంథము 35వ కీర్తన 4వ చరణము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని బట్టి మనం ఎప్పుడైతే సంతోషిస్తామో ఆయన మన హృదయ వాంఛలు తీరుస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆయన బట్టి సంతోషించేవారుగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమలో తండ్రి, నీకు వందనాలు. మరిదిగో ప్రభువా, మరి నాయన నిన్ను బట్టి మీరు సంతోషించేవారుగా చేయండి. అదే రీతిగా ఎంతమంది అయితే మరి నన్ను సంతోషిస్తున్నారో ప్రతి ఒక్కరి హృదయ వాంఛలు తీర్చండి, వారికి సహాయం చేయండి. ప్రత్యేకంగా ప్రభువా, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చేవాడు నీవు. ప్రతి ఒక్కరి హృదయ వాంఛలు తీర్చమని అడుగుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.